భూ సమస్యలను పరిరక్షించేందుకు ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోందని మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. ప్రజలు ఈ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జిల్లాలోని చిల్పిచేడు మండలం చందూర్లో జరుగుతున్న రెవెన్యూ సదస్సుల నిర్వహణ తీరును కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల రైతులతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై కలెక్టర్ ఆరా తీశారు.
నేను ఎలక్షన్ బిజీలో ఉన్నా కానీ ఇట్లనే తీసుకున్నాను డీటెయిల్స్, బట్ బిజీ ఉన్నా కాబట్టి నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోయినాను. సో ఎందుకు వీళ్ళు జాయిన్ కాలేదు కొద్ది మంది అనేసి చూసేసరికి ఆల్మోస్ట్ 10 మంది వరకు కూడా చైల్డ్ మ్యారేజెస్ అయిపోయి ఉన్నాయి. సో వాళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ చేసేసినారు. ఇంకా చేసేసినాక మనం ఏం చేయలేము కాబట్టి నేను అప్పుడు ఏం చేయలేకపోయినాను. బట్ అది ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో అంగన్వాడీ టీచర్స్కి మీరు మంచితనంతో చెప్పండి, ప్లస్ ఒక శాడిస్ట్ కలెక్టర్ ఉన్నాడు, అందరు పని చేస్తా అంటున్నారు అనేసి కొద్దిగా భయపెట్టి కూడా చెప్పండి. ఈసారి నాకు ఎక్కడన్నా చైల్డ్ మ్యారేజ్ జరిగింది అనేసి అంటే మనకి యాక్ట్ లో క్లియర్ గా ఉన్నది, లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్, లోకల్లో పనిచేసే వాళ్ళు, గవర్నమెంట్ ఫంక్షనరీస్ అందరి కూడా 2 ఏళ్ళు జైలు వేయొచ్చు అనేసి క్లియర్ గా రాసి ఉంది. నేను అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్, అక్కడ ఉన్న ఆశా వర్కర్ వీళ్ళందరి మీద కూడా కేసెస్ బుక్ చేసి కంపల్సరీ లోపలికి వేస్తారు. క్లియర్ గా చెప్పండి, శాడిస్ట్ కలెక్టర్ వాడు వేస్తాడు లోపల అని చెప్పండి. సో ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఒక్క పర్సన్ ఎవరికైనా లేడీస్కి ఎవరికైనా కానీ మ్యారేజ్ అయింది అనేసి అంటే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తి లేదు. అందుకే అందరు కూడా క్లియర్ కట్ గా చెప్తా ఉన్నాను, భయపెట్టే చెప్పండి, నా పేరు చెప్పండి, రాక్షసుడు వచ్చింది అనేసి. సో ఏమన్నా నన్ను తిట్టుకున్నా పర్వాలేదు కానీ ఒక్క చైల్డ్ మ్యారేజ్ కూడా మన జిల్లాలో కావడానికి వీలు లేదు. సో ఈ ఇయర్ మొత్తం కూడా సిరీస్ ఆఫ్ స్టెప్స్ నేను తీసుకోబోతా ఉన్నాను. సో చైల్డ్ మ్యారేజ్ మీద కానివ్వండి, డౌరీ ప్రొహిబిషన్ మీద కానివ్వండి, మళ్ళా తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ మీద, ఉమెన్ ఎంపవర్ మీద మంత్ మంత్ ఒక్కొక్క టాపిక్ తీసుకొని కూడా అవి చేయబోతాను. తర్వాత నెక్స్ట్ మీటింగ్ లో మీకు సపరేట్ మీటింగ్ తీసుకొని చెప్తాను నేను. సో లాస్ట్ టైం మన దగ్గర 9,000 చేంజ్ మంది 10th class pass అయితే 6,000 సమ్ చేంజ్ మంది, అంటే 6,000 కూడా ఇంక్లూడింగ్ ప్రైవేట్. సో 6,000 some change మంది మాత్రమే ఇంటర్మీడియట్ ఎన్రోల్మెంట్ అయినారు. సో 2,000 to 3,000 gap ఉంది. సరే ఒక 1,000 మంది హైదరాబాద్ చదువుకొని పోరు, అంతమంది పోయినారు అనేసి అనుకుంటే కూడా 2,000 గ్యాప్ వస్తుంది. సో ఈసారి ఏ విధమైన గ్యాప్ రానికి లేదు. 10th pass అయిన ప్రతి ఒక్కరు కూడా, అంటే 10,000 మంది అందరు కూడా. సో ఇప్పుడు DO గారు చెప్పిండ్రు మన గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్మెంట్ తగ్గిపోతా ఉంది అనేసి. సరే DO గారు చెప్పిండ్రు కాబట్టి మనం అది పాటించాల్సిందే. నేను ఎలక్షన్ బిజీలో.